జరిగింది. వాళ్ళిద్దరిని పేర్లు అడగ మొదట అతని పేరు బాబూజీ సుబుద్ధి అని, రెండవ అతని పేరు మిథున్ బెహ్రా అని తెలియజేశారు. వాళ్ళిద్దరూ ఒడిస్సా గంజాం డిస్ట్రిక్ట్కి చెందిన ఆర్స్ ఉండే గ్రామస్తులు. వీళ్ళిద్దరేమో ఒడిస్సాలోని అలో కందమాల్ డిస్ట్రిక్ట్కి సంబంధించిన అలోక దిగా దగ్గర గంజాయి తీసుకొని కర్ణాటకలో ఉన్న తిప్పేస్వామికి ఇవ్వడానికి వెళ్తుండగా మార్గ మధ్యంలో పట్టుబడడం జరిగింది. అదేవిధంగా వీళ్ళని రిమాండ్ నిమిత్తం జేఎంఎఫ్సి మేజిస్ట్రేట్ గారి దగ్గర ప్రొడ్యూస్ చేయబడుతుంది.
నాకు అరవై మూడు, నాకు అరవై ఐదు.
నీకు అరవై మూడు వస్తుందమ్మా.
ఈ దినం అనగా ఇరవై ఒకటి పదకొండు రెండు వేల ఇరవై ఐదు మధ్యాహ్నం ఇచ్చాపురం టౌన్ ఎస్ఐ గారికి రాబడిన సమాచారం ప్రకారం Ichchapuram railway station second platform వైపు తనిఖీలు నిర్వహిస్తుండగా ఇద్దరు వ్యక్తులు బైక్ పై ఉండడం గమనించడం జరిగింది. వాళ్ళని తనిఖీలు నిర్వహిస్తుండగా వాళ్ళ దగ్గర సుమారు సెవెన్ పాయింట్ టూ హండ్రెడ్ గ్రాముల గంజాయి అనేది దొరకడం జరిగింది. వాళ్ళిద్దరిని పేర్లు అడగ మొదట అతని పేరు బాబూజీ సుబుద్ధి అని, రెండవ అతని పేరు మిథున్ బెహ్రా అని తెలియజేశారు. వాళ్ళిద్దరూ ఒడిస్సా గంజాం డిస్ట్రిక్ట్కి చెందిన ఆర్స్ ఉండే గ్రామస్తులు. వీళ్ళిద్దరేమో ఒడిస్సాలోని అలో కందమాల్ డిస్ట్రిక్ట్కి సంబంధించిన అలోక దిగా దగ్గర గంజాయి తీసుకొని కర్ణాటకలో ఉన్న తిప్పేస్వామికి ఇవ్వడానికి వెళ్తుండగా మార్గ మధ్యంలో పట్టుబడడం జరిగింది. అదేవిధంగా వీళ్ళని రిమాండ్ నిమిత్తం జేఎంఎఫ్సి మేజిస్ట్రేట్ గారి దగ్గర ప్రొడ్యూస్ చేయబడుతుంది.
నాకు అరవై మూడు, నాకు అరవై ఐదు.
నీకు అరవై మూడు వస్తుందమ్మా.
Ready.